పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఈ నాలుగు రాశుల వారికి అదృష్ట యోగం. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత తులారాశులకి సూర్యుడు కుజుడు సంయోగం ఏర్పడనుంది. ఈ సంయోగం నాలుగు రాశులకు ప్రయోజనాలు చేకూరున్నాయి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు తరచుగా మారుతుంటాయి. ఈ గ్రహాల మార్పులు రాశులపై ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. త్వరలోనే ఇలాంటి సంయోగం ఏర్పడనుంది. దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత కుజుడు సూర్యుడు రెండు తులారాశిలో కలవనున్నారు. ఈ కలయిక నాలుగు రాశుల వరకు ప్రయోజనాలు కలిగిస్తున్నాయని మరి ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటికి కర్కాటక రాశి. సూర్యుడు కుజుడు సంయోగం కర్కాటక రాశి వారికి అనేక విధాలుగా ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఈ గ్రహాల సంయోగం కర్కాటక రాశి నాలుగో ఇంట్లో జరుగుతుంది. కానీ కారణంగా వ్యాపారవేత్తలు మంచి లాభాలు పొందుతారు. వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు ఈ సమయంలో ఎక్కువగా డబ్బు ఆదా చేసే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సంతోషంగా మారుతుంది. కుటుంబంలో విభేదాలు పరిష్కారం అవుతాయి. ఆస్తి తిరా స్థిరాస్తి వైద్య రంగంలో మంచి లాభాలు పొందుతారు. తులారాశి. సూర్యుడు కుజుడు కలయిక తులారాశి వారికి చాలా మేలు జరగనుంది. దీనికి కారణంగా మీ విశ్వాసం, ఉత్సాహం పెరుగుతుంది. కుటుంబ సంబంధాలతో సన్నిహితం పెరుగుతుంది. సమాజంలో మీకు విలువ, గౌరవం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఉద్యోగులకు పదోన్నత జీతం పెరుగుతుంది. వివాహ జీవితం సంతోషంగా మారుతుంది. ఉద్యోగులకు పదోన్నత జీతం పెరుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి జరిగే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సూర్యుడు కుజుడి సంయోగం సానుకూల ఫలితాలు తెలుస్తుంది. ఈ రాశి వారి పదకొండవ ఇంట్లో రెండో శుభగ్రహాల సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా మీ పాత అప్పులను తీరుతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బంగారం, వస్తువులు, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. మీరు ఇప్పటికే చేసిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి పొందుతారు. ఉద్యోగులకు ప్రమోషన్లు గురించి శుభవార్త అందవచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి జాక్పాట్ కొట్టే అవకాశం ఉంది. మకర రాశి. సూర్యుడు కుజుడు సంయోగం మకర రాశి వారికి అనేక ప్రయోజనాలను తెలుస్తుంది. అదేవిధంగా అన్ని ప్రయోజనాలు కూడా తెచ్చిపెడుతుంది. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెరుగుదల ఆశించవచ్చు. దీపావళి తర్వాత మీరు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవచ్చు. మీరు ప్రకృతిపరంగా పురోగతి సాధిస్తారు. చిన్న వ్యాపారాలు చేసేవారికి తమ వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశాలు లభిస్తాయి. అనేక విధాలుగా చిక్కుకున్న డబ్బు మీ చేతుల్లోకి వస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది.